గల తండ్రి, దయగల దేవ, నీ అత్యంత కృపను బట్టి నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకునే ధన్యత కూడా లేని దరిద్రులం మేము. అయినప్పటికీ నీ కృప చూపి మమ్మల్ని నాయన క్షమించి కనికరించి నాయన నీ వాత్సల్యత మా మీద ఉన్నది కాబట్టి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ఈ దినాన్ని నీ వాక్యపు మనిషి రొట్టె వల్ల కాదు నీ మాట వల్ల జీవిస్తాడని ఆ జీవ మాటలని జీవింపజేసే ధన్యత మాకు ఇస్తున్నందుకు వందనాలు. కొద్ది నిమిషాలు నీ వాక్యపు వెలుగులో నడిపించండి, నీ ఆత్మ చేత ముద్రించండి, గ్రహించుకునే హృదయమును హత్తుకునే మనసును దయచేయండి. యేసు క్రీస్తు వారి నామమును బట్టి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ దినాన్ని మరొకరు సంబంధించి నేర్చుకుందాం. దేవుడు అందరి హృదయములను పరిశోధించేవాడు, శోధించేవాడు. శోధించటం, పరిశోధించటం అనేది రెండు కూడా పర్యాయ పదాలకు. బైబిల్లో కొంత తెలుగులో ట్రాన్స్లేషన్ చేసినప్పుడు దాన్ని తెలుగులో చాలా మరి రెండు చోట్ల రెండు మూడు చోట్ల శోధన అన్నాడు. శోధన అనేది సాతానికి సంబంధించింది కదండి, దేవునికి శోధన కాదు కదా అని అంటే అది పరిశోధించుట అని మనము గ్రహించాలి. కొన్ని మాటలకు బైబిల్ మాటలకి లోక సంబంధమైనటువంటి అవగాహన చేసుకున్నట్లయితే నువ్వు పప్పులో కాలేసినట్టే. కనుక దైవ వాక్యాన్ని మనము దైవ వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు అవగాహన ఎలాగుండాలంటే పరిశుద్ధమైన అవగాహన ఉండాలి నీకు. వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన అవగాహన కలిగినట్లయితే నీకు అది నీ జీవితాన్ని వ్యర్థపరుస్తుంది, కానీ నీ యొక్క ఆత్మీయ జీవితంలో ఏ అభివృద్ధి మేలు కూడా చేయలేదు. అర్థం చేసుకోవటం కూడా చాలా, బైబిల్ని అర్థం చేసుకోవటమే మానవునికి ఒక గొప్ప జ్ఞానం, గొప్ప ధన్యత అని చెప్పొచ్చు, ఆశీర్వాదం, దీవెనని చెప్పొచ్చు. కనుక ఇక్కడ అందరి హృదయములను శోధించువాడు అని ఉన్నది, పరిశోధించువాడే. పరిశోధించేవాడు దేవుడు కేవలము బాహ్య క్రియలను బట్టి మాత్రమే చూడ్డు. నువ్వు చేస్తున్న పనులేంటి, నువ్వు మంచి చేస్తున్నావా చెడ్డ చేస్తున్నావా అని కాదు. ఆయన ఎంతవరకు గొప్పవాడంటే ఆయన అంతరంగాల్ని, మన ఆలోచనల్ని, మన ఉద్దేశాల్ని, మన హృదయములోని దాగి ఉన్న రహస్యాలను కూడా హృదయంలో లోతైన కోణముల్లో మన పరిశోధించే దేవుడు ఆయన. మనల్ని పరీక్షించి శోధించే దేవుడు. మనల్ని ఆయన వైపు తిప్పుకోవటానికి, ఆయనను బిడ్డలుగా మనల్ని, ఆయన బిడ్డలుగా మనం కావాలని ఆయన మన హృదయాలను సహితం ఎరుగు. ఒక తండ్రి తన పిల్లల మీద మనసు పెట్టాడంటే ఆయన నడవడిక, వాడి ఆలోచన, వాడి మాటలు, వాడి ఉద్దేశాలు, వాడు ఎలాగుంటున్నాడు అనేది తండ్రి ఎప్పుడు కూడా శోధ పరిశోధిస్తూనే ఉంటాడు.
ఎందుకో తెలుసా? వాడి మీద ఉన్న ప్రేమ, వాడి మీద ఉన్న కనికరం, వాడి మీద ఉన్న దయ, వాడి మీద ఉన్నటువంటి ఒక ఉన్నతమైన ఉద్దేశం ఆయనకున్నది కనుక ఆ తండ్రి తన కుమారుడి మీద ఉంటాడు. అలాగే మన పరలోక తండ్రి మన హృదయాలను సహితం అంతరంగములను శోధించేవాడు. ఆయన నీ అంతరంగములో ఉన్నటువంటి ప్రతి దాన్ని పరిశోధించేవాడు ఆయన, పరిశోధించేవాడు. అందుకే సమూయేలు మొదటి సమూయేలు పదహారు ఏడులో దావీదు దావీదుని సెలెక్ట్ చేసుకోవటానికి మరి సౌలు రాజుగా అనర్హుడైపోయినాడు. దేవుడు తన ఆత్మను సౌలు దగ్గర నుంచి తీసేసుకున్నాడు. వెంటనే దావీదు మరి ఇజ్రాయేలీలకు రాజు కావాల్సి వచ్చింది. ఎవరైతే ఆ యొక్క గొలియాతును జయించి దేవునితో దేవుని యుద్ధం చేసి గొలియాతును నశింపజేసి మరి దేవుని ఆత్మ కలిగినటువంటి దావీదును ఎన్నుకోవటానికి సమూయేలుకు సమూయేలుకు మరి ఆ యొక్క మరి తైలపు బుడ్డిచ్చి పంపించాడు. తైలపు బుడ్డిచ్చి అభిషేకించమని ఆ బెత్లెహేం పంపించినప్పుడు సమూయేలు వెళ్ళిన వెంటనే ఆ యెషయా నీకెంతమంది కుమారులు తీసుకురా అంటే లైన్ పెట్టించాడు ఆయన, క్యూ కట్టించాడు. అప్పుడు మొదటి కుమారుడని ఎలియాబుని చూసి, అబ్బా మంచి హైటు, మంచి రంగు, మంచి హోందా, మంచి పరిస్థితి. ఇది దేవుని యొక్క మరి అంతరంగములను చూసే దేవుని యొక్క సాక్ష్యముగా ఇది నిరూపణగా, సూచనగా ఇది ఉన్నది. అప్పుడు అంటాడు చూడండి అక్కడ పదహారు అధ్యాయం ఏడో వచనం మొదటి సమూయేలు.
అయితే యెహోవా సమూయేలుకు ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకుము.
ఉమ్ ఆ ఆ ఈయన జట్టు లక్ష్య పెడుతున్నాడు, బాగున్నాడు, సరిపోతాడు రాజుకి. వీడు యుద్ధాలు బాగా, ఒకడు ఎద్దులాగున్నా మొద్దులాగా దున్నడని ఒక్కొక్కడు ఎద్దులాగా ఉంటాడు, ఏం ఉపయోగం? వాడు పని చేయలేడు, దేన్ని చేయలేడు, మొద్దులు ఉంటాయి కొన్ని. అలాంటి ఎద్దులాగా ఉన్నాడు ఎలియాబు. వాడిని చూసి వీడే అనుకున్నాడు సమూయేలు. అప్పుడు దేవుడు మరి సమూయేలు అంతరంగాన్ని శోధించి పరిశోధించి ఆ సమూయేలుకి అక్కడి నుంచి మాట్లాడుతున్నాడు సమూయేలుతో, ఏ నువ్వు పై రూపాన్ని చూస్తున్నావు, ఆడి కాదు నేను, నేను అంతరంగాన్ని చూసి ఎన్నుకుంటాను, పై రూపాన్ని చూడకు నువ్వు అంటున్నాడా.
మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు.
ఆ మనుషులు లక్ష్య పెట్టి వాడిని దేవుడు యెహోవా లక్ష్య పెట్టడు.
నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను.
నీ ఆడు కాదురా బాబు, ఆడు కాదు, నువ్వు అనుకుంటున్నవాడు కాదు. ఆ
మనుషులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును.
ఆ హృదయములను పరీక్షించును, హృదయములను పరిశోధించును. హృదయాన్ని ఉన్నటువంటి ఆలోచనలను ఎవరికైతే మంచి ఆలోచనలు, మంచి మనసు, మంచి గుణాలు, మంచి తలంపులు ఉంటాయో వాడినే లక్ష్య పెడతాడు దేవుడు.
కనుక ఏదో నేను క్రమం చేస్తున్నాను, నా క్రియలన్నీ బాగానే ఉన్నాయి కదా, ఆదివారం చర్చికి వెళ్తున్నాను, బైబిల్ చదువుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, నేను క్రైస్తవుడిగా చలామణి అవుతున్నాను, నీ హృదయాన్ని చూస్తున్నవాడు దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది, నీ హృదయాన్ని పరిశోధించే దేవుడు నీ ఎదుట ఉన్నాడు. ఆయన ఎదురు నువ్వు ఏది దాగలేవు, ఏది దాయలేవు కూడా. కనుక చూడండి, ఇర్మియా గ్రంథం పదిహేడు అధ్యాయం పది వచనంలో
ఒకని ప్రవర్తనను బట్టి
ఒకని ప్రవర్తనను బట్టి
వాని క్రియల ఫలముల చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును ప- పరిశోధించువాడను.
ఆ అది కనుక నీ హృదయ తలంపులను బట్టి పరిచయం, నువ్వు చేసే పనుల వల్ల కాదు. అసలు నీ ఆలోచన మూలం ఎక్కడి నుంచి వచ్చింది దీనికి తెలుసా అండి? ప్రతి మనిషి ఆలోచనే మానవుణ్ణి పాడు చేస్తుంది. ఆలోచన ఉన్నట్టంటే ఆరోగ్యం ఉండదండి. ఎవరికైనా ఆలోచన తగ్గించుకోవాలి. ఆలోచనలకి కావలి కట్టడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు. ఎక్కడంటే పరిశుద్ధాత్మ దేవుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, అప్పుడు దేవుని సమా సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కూడా కావలి ఉంటది అన్నాడు. ఆయనే ఇవ్వాలి నీకు, లేకపోతే నీ హృదయం చెడిపోద్ది, నీ హృదయ ఆలోచనలు తెలిపోతాయి, నీ తలంపులు చెడిపోతాయి, నీ జీవితం పాడైపోద్ది, నీ ఆత్మీయ బ్రతుకు బొగ్గైపోతుంది, సమస్తం నాశనం అయిపోతావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ హృదయాన్ని బట్టి తెలుసుకునే దేవుడు ఉన్నాడు గనక నువ్వు ఎలాగ ఆలోచిస్తున్నావు, ఎలా జీవిస్తున్నావు, ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నావు, ఏ తలంపులు కలిగి ఉన్నావు, నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. నీ తలంపులు నీ ఉద్దేశాలు పరీక్షించే దేవుడు నీ ఎదుటున్నాడు. ఆయన తప్పుకోకుండా నీ హృదయాన్ని శోధిస్తాడు. ఆయన అంతరంగములను శోధించే దేవుడు అంటాడు. చూడండి, అట్లాగే సామెతల గ్రంథం ఇరవై ఒకటి రెండులో చాలా మంది అనుకునే విషయం ఇక్కడ భక్తుడు సొలొమోను గారు రాశారు ఈ మాటని.
ఒకడు తాను ఏర్పరచుకొనిన మార్గము ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయముగానే అగపడును.
ఆ ఆ ఒక మనుషుడు ఏం చేస్తాడంటే తను ఏర్పాటు చేసుకున్నాడు, తను ఊహించుకుంటాడు, దాన్ని కలగనేస్తాడు, దాన్ని స్థిరపరిచేసుకుంటాడు, దాని ద్వారా జీవించేయాలనుకుంటాడు. ఆడి దృష్టికి మంచిగానే కనపడుతుంది, అది నాది చేస్తున్నది నాకు మంచిదే అనుకుంటాడు వాడు. కానీ నువ్వు చేస్తున్న మంచో కాదో తెలియ తెలపవలసింది దేవుడు. ఆయన నీ హృదయాన్ని శోధించేవాడు, ఆయన నీ హృదయ శోధకుడు, ఆయన హృదయ పరిశోధకుడు. శోధకుడు అంటే ఎగ్జామ్ అండి, శోధకుడు అంటే శోధించేవాడు మాత్రమే చేసుకుంటున్నారు. ఆయన వృషములను పరిశోధించేవాడు, తన పరిశోధన చేసేవాడు ఆయన. కనుక మనిషి ఎప్పుడు కూడా దాన్ని మంచిదే, నా దృష్టి మంచిదే, నా ఆలోచన మంచిదే, నా ఉద్దేశాలు మంచిదే అనుకుని నడుస్తాడు. కడక అది ఎక్కడికి తెరుస్తుందంట? అక్కడే ఉంది తుదకు.
యెహోవాయే హృదయములను పరిశీలన చేయు
యెహోవాయే హృదయములను పరిశోధ పరిశోధన చేయువాడు.
చేయువాడు. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము.
ఆ అది కనుక నువ్వేదో ఇచ్చేస్తున్నాను, దేవునికి ఇచ్చేస్తున్నాను, నా సమయము, కాలము, నా పని, నా డబ్బు ఇచ్చేస్తున్నాను అనుకుంటున్నావేమో. నీ హృదయాన్ని ఇస్తున్నావా? దేవునికి కావాల్సిన నీ హృదయం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసేదరని ఉంటాడు కొండ మీద ప్రసంగంలో. హృదయ శుద్ధి ఉండాలి నీకు. నీ హృదయ శుద్ధి అందే నీలో నివాసం చేస్తాడు. నీ పరిశుద్ధత లేకపోతే దేవుడు నీ దగ్గర ఉండడండి. ఎవరైనా సరే పరిశుద్ధత లేకపోతే వాళ్ళు దేవుడు లేడు, సాతాను గాడు ఉంటాడు. దేవుడు లేనప్పుడు సాతాను గాడు దూరతాడు. వాడి ఆలోచన, వాడి తలంపులు, తన ఉద్దేశాలన్నీ కూడా మరి మంచిగా ఉండవు, దైవికంగా ఉండవు. అవి చాలా మరి చెడ్డగా ఉంటాయి అన్నీ. కనుక అందుకే అంటున్నాడు ఆయన, అవి నీ ఉద్దేశాలు మార్చుకో. నువ్వు అనుకున్న నీ దృష్టి మంచిది కాదు. నీ దృష్టి చొప్పున నువ్వు నిర్ణయించుకున్నటువంటి మరి ఆ యొక్క మార్గాలు మంచివి కాదంటాడు. నీ మార్గం నీకు మాత్రమే చెందును కానీ దేవుని దగ్గర అది నీతిగా ఎంచబడదు. అది నీ యందు యథార్థత, నీ యథార్థతను బయలుపరచుకోదు. కనుక తొంభై నాలుగో కీర్తన పదకొండులో కూడా
నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది.
ఆ మన ఆలోచనలు ఒక మాటలో తీసి పడేశాడు అన్నట్టు అనేసాడు ఆయన. మన ఆలోచనలే వ్యర్థం అట.
వ్యర్థములని
వ్యర్థం అంటే అర్థం ఏంటంటే ఇంక పనికిరావు నీ ఆలోచనలు అని అర్థం. మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. వీడు గంటల గంటలు ఆలోచిస్తాడు, ఎలాగుంటే బాగుండు, అలాగుంటే బాగుండు, ఇదైతే బాగుండు, అదైతే బాగుండు, వీడు ఆలోచన అది వ్యర్థమని ఎత్తున్నాడు. ఒకే మాటలో తెచ్చేసి తెంపేశాడు. వ్యర్థం నీ ఆలోచన, ఆలోచన వ్యర్థము, నీ ఆలోచన ఎంత మాత్రమును కరెక్ట్ కాదు అని అది వ్యర్థము, పనికి రాకుండా పోతుంది నీ ఆలోచన. ఆలోచన పెట్టుకోకు నువ్వు, ఫ్రీగా ఉండు. నీ ఆలోచన కర్త ఒకడు ఉన్నాడు ఆయన. నీ ఆలోచన కర్త దగ్గరికి వెళ్ళి నువ్వు నీకు ఆలోచన తట్టనప్పుడు, నీకు సమస్యలు వచ్చినప్పుడు ఆలోచనకర్త అయినటువంటి యెహోవా దగ్గరికి వెళ్ళు. ఆయన నీ హృదయాన్ని శోధించి నీ ఆలోచనలు కూడా కావలి పెడతాడు. ఎక్కువగా ఓ పరిగెత్తుకుపోకుండా కోట కడతాడు నీ ఆలోచనలకి. ఇంతవరకు చాలురా నీ బతుక్కి, ఇంతవరకు చాలు నీ జీవితానికి. ఈ విధంగా జీవిస్తే నువ్వు నా కృప పొందుతావు, నా దయ పొందుతావు, నా జాలి పొందుతావు అంటాడు. మానవుడు ఆలోచించుతా ఉంటాడు. ఒక్క మాటలో చెప్పాడు, ఆ నరుని ఆలోచన వ్యర్థము అన్నాడు. ఆ తర్వాత మాట ఉంది పదకొండులో, తొంభై నాలుగు పదకొండులో, తొంభై నాలుగు పదకొండులో
నరుల ఆలోచన వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది. యెహోవా నీవు శిక్షించువాడు నీ ధర్మశాస్త్రం బట్టి నీ బోధించు వాడు ధన్యుడు.
ఆ కనుక ఎవరైతే ధర్మశాస్త్రమును బట్టి పరిపా నడవలేరో, నడుచుకోలేరో వారిని మాత్రమే శిక్షిస్తాడు. కనుక నువ్వే విధంగా జీవిస్తున్నావు? నీ ఆలోచనతో జీవిస్తున్నావా? దేవుని వాక్యానుసారంగా, దేవుని మరి ఆ మోషే ఇచ్చిన ధర్మశాస్త్ర ప్రకారం నువ్వు బ్రతకగలుగుతున్నావా? మానవుడు బతకలేడనే ఆ మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఆ మహాదేవుడు మానవునిగా ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో తను మరి దాన్ని చేయటానికి, ధర్మశాస్త్రాన్ని ఆజ్ఞలు నెరవేర్చడానికే ఈ లోకానికి వచ్చాడు. కనుక ఆయన వాక్యం విను, ఆయన వాక్యాన్ని గైకొను, వాటి ప్రకారం జీవించు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండులో మంచి మాట ఇది.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై ఎటువంటి ఖడ్గమునైనా ఎటువంటి ఖడ్గమునైనా కంటే వాడిగా ఉండి.
బలము గలదై రెండంచుల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉంది. ప్రాణాత్మలను
కనుక మొండిది కాదు దేవుని వాక్యం. మొండిది నీ నోటి నుంచి పది గజాలు కూడా వెళ్ళలేని నీ శబ్దం మాట అది. ఒక మానవుని యొక్క శబ్దము, డాక్టర్ యొక్క మాట పది గజాలు కూడా ఆడికి ఎదర ఎదరికి వెళ్ళలేదు. దేవుని వాక్యము ఆయన మాట ద్వారా ఈ ప్రపంచం నడుస్తుందండి. ఇన్ని కిలోమీటర్లు ఉన్నది ఆయన ఈ యొక్క సృష్టి, అదంతా ఆయన మాట ద్వారా పరిపాలిస్తున్నాడు, ఆయన వాక్యం ద్వారా పరిపాలిస్తున్నాడండి. ఎంత శక్తివంతమైనది ఆయన వాక్యము. అది ఏం చేస్తుందంటే రెండంచుల ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణములను, ఆత్మలను, కీళ్ళులను, మూలుగులను వేరుపరుస్తుంది.
వాడిగా ప్రాణాత్మలను విభజించినంత మట్టుకు దూరుతూ హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుతున్నది.
ఆ నీ హృదయ తలంపులు నువ్వు రాకముందే అన్నిటిని ఎక్కడెక్కడ ఉన్నాయి నీ ఆలోచనలు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి శోధించే దేవుడైన. కనుక గమనిందాం. కానీ నిజమైన విశ్వాసం కోసం, మరి ఒక విశ్వాస నిజమైన విశ్వాసం కోసం నేడు మరి ఆ విశ్వాసము ఎట్లా ఉండాలంటే మరి మనము దేవునికి అనుకూలంగా జీవించాలని, మనల్ని దేవుడు పరిశోధిస్తున్నాడని నిజమైన విశ్వాసం గ్రహించవలసిన విషయాన్ని మరి ఇక్కడ చెప్తున్నది. రెండవది ఏంటంటే న్యాయ తీర్పు ఉంది అని మనిషి ఎరగాలి. నన్ను చూస్తున్నాడు, నేను ఎక్కడున్నా చూస్తున్నాడు, ప్రతి దాన్ని నా హృదయాన్ని సైతం ఆయన చూస్తున్నాడు. గనక ఒక దినాన్ని నా కొరకు న్యాయ తీర్పు ఉంది అని మరి మనిషి ఎరగాలి. మూడవది ఏంటంటే మనల్ని మార్చటానికి మాత్రమే పరిశోధిస్తున్నాడు. అదేదో తెలుసుకుని చెడ్డవాడని దూషించేయటానికో, మరి త్రోసివేయటానికో, మరి ఆయన అసహించుకోవటానికో కాదు. ఆయనకి మన పట్ల ఉన్న ప్రేమను మరి పరిశోధించి పిల్లగాడు ఎలాగున్నాడు, వాడి మీద ఉన్న ప్రేమను తల్లిదండ్రులు ఎలా చూస్తారు అని నిత్యం ప్రతి విషయంలోనూ తల్లిదండ్రుల యొక్క మనసు ఏ విధంగా తన పిల్లల మీద ఉంటుందో పరమ తండ్రి యొక్క ప్రేమ మన పిల్లల మీద ఉండి మనల్ని మార్చి ఆయన బిడ్డలుగా చేసుకోవటానికి ఆయన పడుతున్న తాపత్రయంలో ఆయన అందరి హృదయములను శోధించేవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయం శోధిస్తున్నాడు ఆయన, నీ హృదయం పరిశోధిస్తున్నాడు ఆయన, నీ హృదయం పరీక్ష పెడుతున్నాడు. నువ్వు గమనించు, దేవుడు మాట్లాడుతున్నప్పుడు, దేవుడు నిన్ను గద్దిస్తున్నప్పుడు, దేవుడు నీతో ఒకరి చేత చెప్పించినప్పుడు వినిపించినప్పుడు నీ మనసును దాని మీద పెట్టు. ఆయన పరిశోధన ఎందు నిమిత్తమో నీకు అర్థమవుతుంది. కనుక నువ్వేదో మూర్ఖుళ్లాగా మూడులాగా వినుకోకుండా వెళ్ళినట్లయితే ఆయన పేరుకే కలంకము తెచ్చినటువంటి దరిద్రులమైపోతాం. దేవుడి కొద్ది మాటలతో మనందరి జ్ఞాపకం చేసుకుని గాక.